ప్రియమైన దేవుని బిడ్డలారా, అమెరికన్ విప్లవాత్మక యుద్ధ సమయంలో ఒకరోజు భారీగా వర్షం కురుస్తుంది. అటువంటి పరిస్థితులలో ఒక చెక్క దూలాన్ని ఎత్తైన స్థానానికి ఎత్తడానికి ఒక సైనికుల గుంపు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ అది వారికి సాధ్యపడట్లేదు. ఆ సైన్యపు గుంపుకు నాయకుడిగా ఉన్న కార్పోరల్ వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు, కానీ వారికి సహాయం చేయడానికి ముందుకు రావటం లేదు. ఇదంతా దూరం నుండి ఒక వ్యక్తి గుర్రముపై కూర్చొని చూస్తూ ఉన్నాడు. కాసేపటికి ఆ వ్యక్తి ఆ కార్పోరల్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు కూడా బలంగానే ఉన్నారు కదా, మీరు వెళ్ళి వారికి సహాయం చేయవచ్చు కదా అని చెప్పి అన్నారు. అప్పుడు ఆ సైనికుల గుంపు నాయకుడు, నేను కార్పోరల్ స్థాయిలో ఉన్నాననే విషయాన్ని మీరు గ్రహించలేదా అని అడిగాడు. విని వెంటనే ఆ వ్యక్తి, క్షమించండి మిస్టర్ కార్పోరల్, నేను గ్రహించానని చెప్పి బదులిచ్చాడు. అప్పుడు ఆ వ్యక్తి గుర్రము దిగి ఆ సైనికుల గుంపును సమీపించి ఆప్యాయంగా వారిని పలకరించి, రండి ఆ చెక్క దూలాన్ని మనము మోద్దామని చెప్పి వారిని ప్రోత్సహించి ధైర్యపరిచి వారికి సహాయం చేసినప్పుడు వారు ఆ పనిని చాలా తేలికగా చేయగలిగారు. ఆ తరువాత ఆ వ్యక్తి, ఎప్పుడైనా మీకు అవసరమైతే నన్ను పిలవండి, నేనే కమాండర్ ఇన్ చీఫ్ అని వారికి తెలియజేశారు. ఆయన ఎవరో కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, అమెరికా ప్రెసిడెంట్గా పనిచేసిన దేవుని యందు మంచి విశ్వాసం కలిగిన జార్జ్ వాషింగ్టన్ గారు. దేవుని కొరకు నమ్మకంగా జార్జ్ వాషింగ్టన్ గారు జీవించారు గనుకనే దేవుడు చూపిన మాదిరి అయిన వినయము, విధేయత అనే గుణ లక్షణాలని జార్జ్ వాషింగ్టన్ గారు అతని జీవితంలో కలిగి ఉండి అంత గొప్ప పదవిలో ఉన్నా సరే ఆ ఆత్మీయ గుణ లక్షణాలను కలిగి ఇతరులకు దేవునిని అతని జీవితం ద్వారా చూపించగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు కలిగి ఉన్న ఇటువంటి మనస్సు అనగా వినయము, విధేయత మనము కూడా కలిగి ఉండాలి. యేసు ప్రభు వారి స్వయంగా ఆయనను గూర్చి ఈ విధంగా సాక్ష్యం చెప్తూ ఉన్నారు. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, ఎందుకనగా నా కాడి సులువుగాను నా బరువు తేలికగాను ఉన్నదని యేసు ప్రభు వారు చెప్తున్నట్లు మనం చూడగలం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా సరే వినయము, విధేయత కలిగి దేవుని కొరకు నమ్మకంగా జీవిద్దాం. మనలను మనం తగ్గించుకున్నప్పుడు దేవుని ద్వారా హెచ్చింపబడగలం. ఆమేన్.